అయోధ్య నుంచి అక్షింతలు వచ్చాయా? వాటిని ఏమి చేయాలి? జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ ఈ నామంలోనే చాలా పవిత్రత ఉంది. అటువంటిది అయోధ్యలో శ్రీరామ మందిరాన్ని నిర్మించడం అంటే ఇంకెంత పవిత్రమైన కార్యము మనం ఊహించవచ్చు. అటువంటి పుణ్యకార్యం నుంచి అక్షింతలను పంచిపెట్టడం జరుగుతున్న విషయానికి అందరికీ తెలిసినదే. ఇప్పటికే శోభాయాత్ర ద్వారా శ్రీరాముని అక్షింతలను పంచిపెట్టడం ప్రారంభించారు. చాలామందికి ఈ అక్షింతలు చేరుకున్నాయి. అక్షింతలు పొందలేని వారికి అక్షింతలు చేరుకోవాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే ఇలా చేరుకున్న అక్షింతలను ఏమి చేయాలి అనే సందేహం చాలామందికి కలుగుతుంది. ఈ సందేహాన్ని తీర్చడం కొరకు మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు గనక మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మన హిందువులు శోభాయాత్ర అనే ఒక మహత్తర కార్యాన్ని ప్రారంభించారు. ఈ శోభాయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం అయోధ్యలోని శ్రీరామ అక్షింతలు ప్రతి చోటకి చేరుకోవాలి అని గొప్ప సంకల్పంతో ప్రారంభమైంది. చాలా రాష్ట్రాలు తిరుగుతూ కొద్ది రోజులు ముందుగానే మన హైదరాబాద్ వరకు చేరుకోవడం జరిగింది. ఈ అక్షింతలు మీకు కనుక చేరుకున్నట్లయితే సాంప్రదాయ దుస్తులను ధరించి వీటిని సేకరించండి. అలా సేకరించిన తర్వాత ఆ అక్షింతలను ఈ నెల ఇరవై రెండు వరకు దేవుడు మందిరంలో ఉంచుకోవాలి. ఈ అక్షంతలను సేకరించిన రోజున మన ఇంటి గుమ్మానికి ఎదురుగా ఐదు దీపాలను పెట్టి దీపారాధన చేయాలి. అయితే ఈ అక్షింతలను ఈ నెల ఇరవై రెండు దాటిన తర్వాత శుభకార్యాలలో కలిపే అక్షింతలలో వినియోగించుకోవచ్చు. మన ఇంట్లో జరిగే పెళ్లిళ్లలో గాని, నూతన గృహప్రవేశ అక్షింతలలో కానీ, ఇంటిలోని చిన్న పిల్లల పుట్టినరోజు వేడుకలలోని అక్షింతలలో కానీ, మరే ఇతర శుభకార్యాలలో వినియోగించే అక్షింతలలో వీటిని కలిపి వినియోగించుకోవచ్చు. ఈ అక్షింతలను తొక్కడం లేదా కింద పడేయటం వంటివి చేయకూడదు. ఇంట్లో నెలసరి వచ్చిన ఆడవారు ఉంటే వారు ఈ అక్షింతలను తాకకుండా చూసుకోవాలి. ఇంకా అక్షింతలు మిగిలి ఉంటే మనం ధనం నిలువ ఉంచే చోట భద్రపరుచుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మరలా కలుసుకుందాం. జై శ్రీరామ్.